हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఈ మాచర్ల జాతికి సంబంధించిన పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చండి. సో మీరు పంపించాల్సిన వీడియోస్, వీడియో 2 నిమిషాలు లేకపోయినా, జీవం తాలూకా డీటెయిల్స్ లేకపోయినా, మీ అడ్రస్ అనేది లేకపోయినా మీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం కుదరదండి. ఇక్కడ మనకి ఈ వీడియోలో వచ్చేసి మాచర్ల జాతికి సంబంధించిన 22 పొట్టెలు అనేవి ఉన్నాయండి. మొత్తం 22 నెంబర్స్ అనేవి ఉన్నాయి. Live weight each one 35 to 40 kgs అనేటివి లైవ్ వెయిట్ ఉన్నాయండి. 35 నుంచి 40 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉందనేసి చెప్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ నుంచి ఉన్నాయండి. Total 22 numbers, 35 to 40 kgs live weight. Andhra Pradesh Guntur district Guntur town से ये बकरा सभी बेचने के लिए. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి 27,500గా బేరం చెప్పినారండి. 27,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. దగ్గరుండే వాళ్ళు వెళ్తే మీకు ట్రాన్స్పోర్ట్ అనుకూలంగా ఉంటుంది. ఒక మంచి బేరానికి ఈ పొట్టేలు మీకు వస్తాయండి. Thank you.